ఆదికాండము పదిహేడవ అధ్యాయము అబ్రాము తొంభై తొమ్మిది ఏంల వాడైనప్పుడు యహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుచుతూ నిందారహితుడువై యుడుము నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ది పొందించదనని అతనితో చెప్పెను అబ్రాహము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసియున్నాను నీవు అనేక జనములకు తండ్రి వగదువు మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహము అనబడదు నేను అనేక జనములకు తండ్రినిగా నియమించుతుని గనక నీ పేరు అబ్రాహాము అనబడును నీకు అత్యధికముగా సంతాన వృద్ది కలుగు చేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించదును రాజులను నీలో నుండి వచ్చెదరు నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును నా ఎండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచదును నీకును నీ తరువాత నీ సంతతికిని నీవు పరదేశివైన దేశమును అనగా ఖనానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారి దేవుడునైందునని అతనితో చెప్పాను మరియు దేవుడు నీవును నీవు మాత్రమే కాక నీ తర్వాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను నాకును నీకును నీ తర్వాత నీ నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలను మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలను అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును ఎనిమిది దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యునియొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలను నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడినవాడును తప్పక సున్నతి పొందవలను అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో కొట్టివేయబడును వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రాహాంతో చెప్పను మరియు దేవుడు నీ భార్య అయిన శారయు పేరు శారయు ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని నేను ఆమెను ఆశీర్వదించెదను ఆమె జనములకు తల్లి ఎండును జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రాహాంతో చెప్పెను అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి నూరేండ్ల వానికి సంతానము కలుగునా తొమ్మిది ఏండ్ల శేరా కనునా అని మనసులో అనుకొనెను అబ్రాహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకుని అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును నీవతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరిచదును ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని ఇదిగో నేనతని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ది కలుగచేసి అత్యధికముగా అతని విస్తరింపచేసేదను అతడు పన్నెండు మంది రాజులను కనును అతనిని గొప్ప జనముగా చేసేదను అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరిచేదనని చెప్పెను దేవుడు అబ్రాహాంతో మాట్లాడట చాలించిన తరువాత అతని నుండి పరమునకు వెళ్లెను అప్పుడు అబ్రాహాము తన కుమారుడైన ఇష్మాయేలును తన ఇంట పుట్టిన వారినందరినీ తన వెండితో కొనబడిన వారినందరినీ అబ్రాహాము ఇంటి మనుష్యులలో ప్రతి వాణిని పట్టుకుని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి చేసెను అబ్రహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై ఏండ్లవాడు అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడేండ్లవాడు ఒక దిన ముందే అబ్రాహామును అతని కుమారుడైన ఇస్మాయిలును సున్నతి పొందిరి అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ద వెండితో కనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి